చినుకు చినుకు అందెలతో చిటపట చిరు సవ్వడితో నీలి మబ్బు కురుల ముడిని జార విడిచి ఒళ్ళు మరచి వానజాన ఆడింది వయ్యారంగా, నీళ్ళ పూలు జల్లింది సింగారంగా. చినుకు చినుకు అందెలతో చిటపట చిరు సవ్వడితో నీలి మబ్బు కురుల ముడిని జార విడిచి ఒళ్ళు మరచి వానజాన ఆడింది వయ్యారంగా, నీళ్ళ పూలు జల్లింది సింగారంగా. నింగి నేల ఈ వేళ చలికి వణికిపోతుంటే బిగి కౌగిలి పొదరింటికి పద పదమంది. ఈ కౌగిలింతలోన ఏలో గుండెల్లో ఎండ కాసేలో. అరెపైన మబ్బు ఉరిమింది, పడుచు జింక బెదిరింది, వలవేయక సెలయేరై పెనవేసింది. అరే చినుకమ్మ మెరుపమ్మ ఏలో, చిటికేసే బుగ్గ మీద ఏలో. తలపు తొలి వలపు ఇక తకజుం తకజుం, వయసు తడి సొగసు అర విరిసే సమయం. ఆహా ఓహో ఓహో. చినుకు చినుకు అందెలతో చిటపట చిరు సవ్వడితో నీలి మబ్బు కురుల ముడిని జార విడిచి ఒళ్ళు మరచి వానజాన ఆడింది వయ్యారంగా, నీళ్ళ పూలు జల్లింది సింగారంగా. మనసు పట్టు తప్పింది, వయసు గుట్టు తడిసింది, ఎదలోపల చలిగాలులు సుడిరేగింది. వానొచ్చే వరదొచ్చే ఏలో, వయసంటే తెలిసొచ్చే ఏలో. మేళ చూపు పోయింది, వాలు చూపు సయ్యంది, చెలి కోరిక అలవోకగా తల ఊపింది. అరే సరసాల సింధులోన ఏలో, సరిగంగ తానాలు ఏలో. ఒడిలో ఇక ఒకటై ఇక తక తకతై తట్టే, సరసానికి దొరసానికి ముడి పెడుతుంటే. ఆహా ఓహో ఓహో. చినుకు చినుకు అందెలతో చిటపట చిరు సవ్వడితో నీలి మబ్బు కురుల ముడిని జార విడిచి ఒళ్ళు మరచి వానజాన ఆడింది వయ్యారంగా, నీళ్ళ పూలు చల్లింది సింగారంగా.